భోగాపురంలో కొత్త ఎయిర్పోర్ట్ అని ఆలోచన ఎలా మొదలైంది? ఆ ప్రాజెక్టు గురించి ఎవరు ఎప్పుడు ఏం మాట్లాడారు? ఎవరు నిజంగా ఏం చేశారు? ఎవరు కేవలం మాట్లాడారు అన్నదాన్ని పూసగుచ్చినట్లుగా ఎలాంటి గందరగోళం లేకుండా డాక్యుమెంట్లతో సహా క్లియర్గా వివరించిన రచన ఇది. bhogapuram airport చరిత్రను ఇప్పుడు కావాలని వక్రీకరించే ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రాజెక్టు విషయంలో జగన్ రెడ్డికి ఏమైనా క్రెడిట్ ఉందా అంటే నిజంగా చెప్పాలంటే ఉంది. కానీ అది అభివృద్ధికి సంబంధించింది కాదు. chandrababu naidu ఇప్పటికే శంకుస్థాపన చేసిన ఎయిర్పోర్టుకు మళ్లీ రెండోసారి శంకుస్థాపన చేయటమే ఆయన మొదటి క్రెడిట్. అన్ని అనుమతులు పూర్తయి టెండర్ల ప్రక్రియ కూడా ముగిసి పనులు మొదలయ్యే దశలో ఉన్న ఈ ప్రాజెక్టును కావాలని 4 ఏళ్ల పాటు నిలిపివేయడమే రెండో క్రెడిట్. ఆ ఆలస్యాన్ని అడ్డం పెట్టుకుని జిఎంఆర్ నుంచి కాకినాడ సెజ్లో వాటాను అరబిందోకు కట్టబెట్టడమే మూడో క్రెడిట్. రెండోసారి శంకుస్థాపన సందర్భంగా తీసిన వీడియోలు, ఆ సమయంలో జగన్ రెడ్డి మాట్లాడిన మాటలు, సీఎం ఎదుట ఒక వ్యాపారవేత్తగా తప్పనిసరిగా మాట్లాడాల్సి వచ్చిన జిఎంఆర్ ప్రతినిధుల మాటలను ఇప్పుడు సోషల్ మీడియాలో తిప్పుతూ ఇదంతా జగన్ రెడ్డి ఘనత అన్నట్టు ప్రచారం చేయటమే నాలుగో క్రెడిట్. ఇవి తప్ప bhogapuram airport విషయంలో జగన్ రెడ్డి చేసిన పనేంటంటే ఆలోచన చేయలేదు, భూములు సేకరించలేదు, అనుమతులు సాధించలేదు, టెండర్లు పిలవలేదు, పనులు అప్పగించలేదు. అయినా ఈరోజు సోషల్ మీడియాలో మాత్రం మొత్తం ప్రాజెక్ట్ తనదే అన్నట్టు కథలు చెబుతున్నారు. ఇది అభివృద్ధి కాదు, ఇది చరిత్రను తిరగరాయటానికి చేసిన ప్రయత్నం. ఇదే స్క్రిప్ట్ ఇప్పుడు అమరావతి విషయంలో కూడా మనం చూస్తున్నాం. 2019 ఎన్నికలకు ముందు వరకు జగన్ రెడ్డి అమరావతికి అనుకూలంగా ఎన్నోసార్లు మాట్లాడాడు. రాజధాని గ్రామాల్లో తిరుగుతూ చంద్రబాబు రాజధాని నిర్మాణం ఆలస్యం చేస్తున్నాడని, రైతులకు అన్యాయం చేస్తున్నాడని ఆరోపించారు. తాను గెలిచిన తర్వాత ఇక్కడే బ్రహ్మాండమైన రాజధాని నిర్మిస్తానని ప్రజల ముందు హామీ ఇచ్చాడు. ఆ మాటలకు సంబంధించిన వీడియోలు, ప్రసంగాలు, మీడియా క్లిప్పింగ్స్ అన్నీ ఈరోజు కూడా అందుబాటులోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. భవిష్యత్తులో ఆ పాత వీడియోల్ని తీసుకొచ్చి అమరావతి కూడా జగన్ రెడ్డి ఘనతే అని చెప్పుకునే స్థాయికి జగన్ మరియు ఆయన గ్యాంగ్ వెళ్తారని అనుకుంటే అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే bhogapuram airport విషయంలో అదే జరుగుతోంది. చరిత్రను కావాలంటే కొంతకాలం వక్రీకరించొచ్చు, కానీ నిజాలను శాశ్వతంగా దాచలేరు. డాక్యుమెంట్లు మాట్లాడతాయి, టైం లైన్లు మాట్లాడతాయి, వీడియోలు మాట్లాడతాయి. bhogapuram airport అయినా అమరావతి అయినా ఘనత ఎవరిది, అడ్డంకులు ఎవరివో ప్రజలకు బాగా తెలుసు.